అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఒక ఇల్లాలి కథ మూడో భాగం. రచన జిఎస్ లక్ష్మి గారు. ఆ రోజు రమణమూర్తి ఆఫీస్కి వెళ్ళాక అందరికీ అన్నీ పెట్టి పంపించి పన్నెండు గంటలు అవుతూ ఉంటే భోజనానికి కూర్చుంది స్వరాజ్యం. పంకజం నెమ్మదిగా వచ్చి పక్క కుర్చీలో కూర్చుంది. ఆశ్చర్యపోయింది స్వరాజ్యం. అది ఆవిడ పడుకునే టైము. తినటం ఆపేసి ఆవిడ వైపు చూసింది. పన్నెండు అయింది టైము, ఇప్పుడు తింటున్నావా వెర్రి పిల్ల? పొద్దున్నే అబ్బాయితో కలిసి కాస్త టిఫిన్ అయినా నోట్లో వేసుకోకపోయావా? ఏమిటో పన్నెండు దాకా ఏవో పనులు చేస్తూనే ఉంటావు. తెల్లబోయింది స్వరాజ్యం. ఏమిటి ఎలా చూస్తావు? ఇదేమిటి కూర వేసుకోలేదా? అయ్యో, కూర తినకపోతే పని చేయటానికి ఓపిక ఎక్కడి నుంచి వస్తుందే? ఇంకాస్త వేసుకో, ఇవాళ బాగా కుదిరింది కూడాను. మరి మరి కాస్త కూర వడ్డించింది. తినటం మర్చిపోయి ఆవిడనే చూస్తోంది స్వరాజ్యం. తన నటన తనకే అతిగా అనిపించిందేమో కాస్త సర్దుకుంది పంకజం. అలా ఆగిపోయావేంటే, తిను అంటూ మరికొన్ని మంచినీళ్లు గ్లాసులో పోసింది ఆవిడే. ఈ మధ్య ప్రమీలను గమనించావా? నెమ్మదిగా మొదలెట్టింది. ఏం లేదే, ఇందాక ప్రమీల ఎవరో అబ్బాయిని గురించి చెప్తేను. కంచంలో చేయి కంచంలోనే ఉండిపోయింది స్వరాజ్యానికి. ఆమె మొహంలోకి చూడలేక డైనింగ్ టేబుల్ మీద గిన్నెలు అటు ఇటు సర్దుతూ చెప్పింది ఆవిడ. ఆ అబ్బాయిది మంచి కుటుంబం అటే, ఏదో శాఖాభేదం తప్పితే మనవాళ్లే కూడాను. అయినా ఈ రోజుల్లో ఈ శాఖలు ఎవరు పట్టించుకుంటున్నారులే. కానీ ఆ పిల్లాడిని ఏదో ఏదో పెద్ద చదువు అంటే పెద్ద ఉద్యోగం అంట. అదేదో పేరు నాకు తెలియదు కానీ వేలు సంపాదిస్తున్నట్ట. మన ప్రమీలంటే ఇష్టపడుతున్నాడు. వాళ్ళ ఇంట్లో చెప్ చెప్పాట ఆల్రెడీ. వాళ్ళ వాళ్ళు ఒప్పుకున్నారట కూడాను. నువ్వు అబ్బాయి నువ్వు ఒకసారి అలాగ లాంఛనంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తే బాగుంటుందేమో. ఆశ్చర్యపోయింది స్వరాజ్యం. ఆ అబ్బాయికి ఎలా చెప్తావో ఏమిటో, నాకేమి వాడితో మాట్లాడటమే రాదాయే. నువ్వైతే ఎంచక్కా వాడికి నచ్చినట్టు చెప్పగలవు. ఏదో పెద్ద మనసు చేసుకుని దాన్ని ఒక ఇంటిదాన్ని చేస్తేవా, బతుకంతా నీ పేరు చెప్పుకుని దీపం పెట్టుకుంటుంది అది. ఆవిడ మాటలకు కంగారు పడింది స్వరాజ్యం. చూడు, ఇంతప్పటి నుంచి దాన్ని పెంచి పెద్ద చేశావు. ఏం పుణ్యం చేసుకున్నానో నీలాంటి కోడలు దొరికింది. ఏదో నీ పుణ్యమాని దాన్ని ఒక ఇంటిదాన్ని చేస్తివా అని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంది పంకజం. తట్టుకోలేకపోయింది స్వరాజ్యం. అయ్యో అదేమిటత్తయ్య, ప్రమీలకు మంచి భర్త దొరకాలని నాకు మాత్రం లేదా? తప్పకుండా ప్రయత్నిద్దాం అంది. అంతేగాని అప్పటిదాకా ఆవిడ వాళ్ళ వంశాన్ని పొగుడుతూ తమ పుట్టింటిని తెగనాడిన మాటలన్నీ మళ్ళీ ఎత్తి చూపించాలని స్వరాజ్యానికి తోచలేదు. అప్పటిదాకా తనకు పరాయిదాన్ని చేసిన అత్తగారు అదే నోటితో వాళ్ళింట్లో సమస్య పరిష్కరించమని తనను బ్రతిమాలాడటం విడ్డూరంగా అనిపించింది.
ఆవిడకు ప్రమీల పెళ్లి ఆ ప్రేమించిన వాడితో జరగాలి, అది ముఖ్యం. అందుకోసం ఆవిడ నరం లేని నాలుక ఎటువైపైనా తిరుగుతుంది, అది సత్యం. ఇవన్నీ స్వరాజ్యానికి అర్థమవుతూనే ఉన్నాయి. తను తప్ప ఇప్పుడు వాళ్ళకి దిక్కు లేదు. వాళ్ళంతటా వాళ్ళు రమణమూర్తి ఎదుట విషయం చెప్పి అతను అన్న మాటలు పడి పని జరిపించుకునే సత్తా వాళ్ళకి లేదు. అందుకనే పంకజం అంతకుముందు స్వరాజ్యాన్ని అన్న మాటలన్నీ మర్చిపోయి మళ్ళీ ఆమెనే బ్రతిమలాడటం మొదలెట్టింది. అసలు ఇదే సమయం స్వరాజ్యానికి. కా కావాలంటే పంకజం ఇదివరకన్న మాటలన్నీ గుర్తు చేసి ఆవిడకు నోట మాట లేకుండా చేయటానికి, వాళ్ళ వంశానికి ఉన్న పరువు ప్రతిష్టలేమిటో ఎత్తి పొడవటానికి. కానీ స్వరాజ్యం అలా ఆలోచించటం లేదు. అది ఆమె స్వభావం కాదు. ఎదుటి మనిషిని నొప్పించే మాటలు విని వాళ్ళు బాధపడుతూ ఉంటే చూడలేదామె. అందుకే పంకజం ప్రార్థనలకు కరిగిపోయింది. ఎలాగోలా తన చేతులతో పెంచిన ప్రమీలకు ఆమె కోరుకున్న ఇంట్లో ఇవ్వాలన్న ఆలోచన తప్పితే పాత విషయాలు తిరగదోడాలన్న ఆలోచనే స్వరాజ్యానికి రాలేదు. కానీ పిల్లి మెడలో గంట కట్టడం అంత తేలిక. రమణమూర్తి దగ్గర ప్రమీల విషయం ప్రస్తావించడానికి స్వరాజ్యానికి చాలా ధైర్యం కూడా తీసుకోవాల్సి వచ్చింది. అసలు ముందు రాత్రి భోజనాలప్పుడే ఈ విషయం కదుపుదామనుకుంది. కానీ మాట మీద మాట వచ్చి ఆవేశంలో ఎక్కడ భోజనం వదిలేసి లేచిపోతాడో అని అప్పటి కోరుకుంది. భోజనాలు అయ్యాక రమణమూర్తి హాల్లో సోఫాలో కూర్చుని పత్రిక తిరగేస్తున్నప్పుడు నెమ్మదిగా అంది, ఈ ఏటితో ప్రమీల డిగ్రీ అయిపోతుంది కదండి. మరి పరీక్షలయ్యాక పెళ్లి చేయాలి కదా. ఏమిటి, ఆడపడుచుని ఎంత తొందరగా ఇంటి నుంచి పంపేద్దామనే? అబ్బే కాదు, ఇది పెళ్లి వయసే కదా అని నసిగింది. సర్లే, మీ పల్లెటూరు వాళ్ళకి పదేళ్ల నుంచి పెళ్లి వయసే. అది ఎంత తెలివైందో తెలుసా? దాన్ని ఎంబీఏ చదివిస్తాను, అప్పుడు మాకు తగ్గ పెద్ద సంబంధం చూసి చేస్తాను. ఆ పెద్ద సంబంధం ఏదో ఇప్పుడే చేస్తే చటక్కన అనేసి ఏమంటాడో అని భయపడుతూ రమణమూర్తిని చూసింది. ఏ, ఏమైనా సంబంధం వచ్చిందా? ఆ మాట వినగానే అతను ఏదో అనుకూలంగానే ఉన్నాడు అనుకుంది స్వరాజ్యం. పద్మనాభం గారని ఈ ఊళ్ళో బాగా డబ్బున్నాయనండి. వాళ్ళ రెండో అబ్బాయి మంచి ఉద్యోగంలో ఉన్నాడు. వాళ్ళింటి పేరు చెప్పింది. ఆ పేరింటి వాళ్ళు మన శాఖలో కూడా ఉన్నారా? కాదండి, వాళ్ళు మన శాఖ కాదు సంకోచిస్తూ చెప్పింది. మన శాఖ కాని వాళ్ళకి ఎలా ఇస్తాననుకున్నావు? తీవ్రంగా అడిగాడు. అంటే అంటే ప్రమీల ఇష్టపడుతుందని మాటలు కూడా తీసుకుంది. రమణమూర్తికి షాక్ తగిలినట్టయింది. ఇది అతను ఊహించనిది. అతని పెద్దరికానికే తగిలిన దెబ్బ. ఇంకా ప్రమీల చిన్నపిల్లే అనుకుంటున్నాడు తను. తనకు తెలియకుండా తన వెనకాల ఇంత గ్రంథం నడిపిందా? ఇదంతా స్వరాజ్యానికి ముందే తెలుసా? గ్రంథం నడిపిన ప్రమీలను కాకుండా తెలిసే తనకు చెప్పనందుకు స్వరాజ్యం మీద విరుచుకుపడ్డాడు అతను. నాకు నిన్ననే తెలిసిందండి.
నిన్నే తెలిసిందా? మరి ఇన్నాళ్ళు నిద్రపోతున్నావా? నువ్వు ఒక ఆడదానివేనా? ఆడపిల్లని ఎలా పెంచుకోవాలో తెలియద్దు? ఎక్కడికి వెళ్తోంది, ఎప్పుడొస్తోంది గమనించద్దు? ఇదే నీ కూతురైతే ఊరుకుంటావా? ఆడపడుచు కదా పోతే పోనీ అనుకుంటావు. ఇంత బాధ్యత లేకుండా ఎలా ఉన్నావు ఇంట్లో? నువ్వు చేస్తున్నటువంటి ఘనకార్యాలు ఏమిటట అసలు? అనేవి అనకూడనివి అంటున్నా అనంతంగా సాగిపోతున్న ప్రవాహానికి అడ్డుకట్ట వేయలేదు. స్వరాజ్యం అన్ని మాటలు పడింది. అంతేగాని అతనితో సరిగ్గా ఆవేశపడిపోలేదు. అతని ధోరణిని శాంతంగా భూదేవిలా భరించింది. రమణమూర్తి ఆవేశం తగ్గి అలిసిపోయి కూలబడ్డాక ప్రస్తుతం వాళ్ళ కర్తవ్యం పద్మనాభం గారింటికి వెళ్ళి పెళ్లి మాటలు మాట్లాడటమే అని ఎంతో అనునయంగా చెప్పింది. అప్పటిదాకా అంతా వింటున్న పంకజం ముందుకొచ్చి ఎలాగైనా ఈ పెళ్లి జరిగేలా చూడమని కళ్ళనీళ్లు పెట్టుకుంది. అంతకు తప్ప రమణమూర్తికి కూడా మరో మార్గం కనిపించలేదు. ఇక ఒక మంచి రోజు చూసుకుని భార్యాభర్తలిద్దరూ ప్రమీలనిస్తామని చెప్పటానికి విజయనగర్ కాలనీలోని పద్మనాభం గారింటికి వెళ్ళారు. వాళ్ళింటి ముందు ఆటో దిగుతూనే ఆ భవంతి చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. పేరుకు ముందు హౌసింగ్ బోర్డులో ఇల్లు కొన్నా ఏటికి ఏడాది గడిచే కొద్దీ పక్కిల్లు కూడా కొని తమ దాంట్లో కలిపేసుకుని రెండు స్థలాల్లో మొత్తం ఇల్లంతా పడగొట్టేసి మోడర్న్గా రెండు అంతస్తుల పెద్ద మేడ కట్టించారు పద్మనాభం గారు. ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్లన్నింటిలోనూ చుక్కల్లో చంద్రుళ్లాగా ఆ మేడ ఒకటే గొప్పగా కనపడుతుంది. ఇంటి ముందు పోర్టికోలో వాళ్ళ సొంత కారు, గేటు ముందు ఆఫీస్ జీబు రెండూ దాటి ఆ ఇంట్లో హాల్లోకి అడుగుపెట్టిన రమణమూర్తి స్వరాజ్యం నోరు తెరుచుకుని నిలబడిపోయారు. పది మంది వచ్చే పోయే ఇల్లని హాలు చాలా పెద్దగా ప్లాన్ చేశారు పద్మనాభం గారు. రెండు రకాల పెద్ద సైజు సోఫా సెట్లు వేసినా ఇంకా చాలా ఖాళీగా కనిపిస్తోంది. గోడలకు ఖరీదైన పెయింటింగ్స్, ఖరీదైన సోఫా సెట్లు అంతా ఒక సినిమా సెట్టింగ్లా కనపడింది వాళ్ళకి. నౌకరొచ్చి వీళ్ళను కూర్చోబెట్టి పేరు కనుక్కుని చెప్పడానికి లోపలికెళ్ళాడు. ఇద్దరు రాకూడని చోటికొచ్చినట్టు తప్పు చేసినట్టుగా ముడుచుకుపై కూర్చున్నారు. ఆ ఇంటి వైభోగం వాళ్ళని అలా కూర్చోబెట్టింది. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కూడా మర్చిపోయి చుట్టూ ఇంకా ఏమున్నాయని చూస్తున్నారు. స్వరాజ్యానికైతే ఈ పెళ్లికి ప్రతిబంధకం శాఖాభేదం కాదు, ఆర్థిక భేదమే అని అవుతుందనిపించింది. అటు పద్మనాభం గారింట్లో పరిస్థితి అలాగే ఉంది. ఇప్పటి వరకు వారింట్లో జరిగిన మూడు పెళ్లిళ్ళు వారి అంతస్తుకు మించిన వారితోనే జరిగాయి. ఏళ్లు గడిచే కొద్దీ కొద్ది డబ్బు సంపాదించి ధనవంతుడు అనిపించుకోవటమే కాకుండా ఆయన తను చేసిన ఒక్కొక్కళ్ళ పిల్లల పెళ్లికి సంఘంలో కూడా ఒక్కొక్క అంతస్తు పెంచుకుంటూనే వస్తున్నారు. కానీ ఈ సంబంధం విషయంలోనే శ్రీకాంత్ వాళ్ళ కాళ్ళు చేతులు కట్టి పడేశాడు. పిల్లనిస్తామని రమణమూర్తి చెప్పినప్పుడు పద్మనాభం గారు ఎక్కువగా ఏం మాట్లాడలేదు. కానీ వారి భార్య రత్నమాల మాత్రం కొన్ని విషయాలని కచ్చిగా చెప్పింది.
పిల్లలు ఇష్టపడ్డారు, మేము ఒప్పుకుంటాం, కాదన్ను. మాకు కట్నం పైసా అక్కర్లా. అలాగని రోడ్డు పక్కనున్న గుడిసెలో పిల్లని చేసుకోలేం కదా. నాకు నా పిల్లలందరూ సమానమే. మా పెద్ద కోడలికి మేము పెళ్లిలో వడ్డాణం, వంకి, కాసుల పేరు, గాజుల జతలు కలిపి మొత్తం వంద కాసుల బంగారం పెట్టాం. ఈ కోడలకు కూడా మేము అలాగే పెడతాం. మరి పెద్ద కోడలు పుట్టింటి నుంచి బాల తొడుగు యాభై కాసులు తెచ్చుకుంది. ఈ కోడలు కూడా అలాగే తెచ్చుకోకపోతే కోడళ్ళ మధ్య మరి తేడా రాదు. గుండెల్లో బాంబులు పేల్చినట్టయింది రమణమూర్తికి. పెద్దాడపడుచు రమ అందుకుంది. మూడు రోజులు ఘనంగా చేశారు మా పెద్దన్నయ్య పెళ్ళి. మా నాన్నగారు మా పెళ్ళిళ్ళు అలాగే చేశారు. మరి మా చిన్నన్నయ్య కూడా అలా జరగకపోతే బాగుండదు కదా. వాళ్ళ దృష్టిలో ఘనంగా పెళ్లి చేయటం అంటే ఏమిటో బాగా అర్థమైంది రమణమూర్తికి, స్వరాజ్యంకి. వాళ్ళ తటపటాయింపు చూసి రత్నమాల కాస్త పెద్ద మనసు చేసుకుంది. సరే, మీరు సారే మాట వదిలేయండి, అది మాకు తగ్గట్టు మేమే చేయించుకుని పంచుకుంటాం. పిల్లకి బంగారం సంగతి, పెళ్లి సంగతి చూసుకోండి అని చాలా ఉదారంగా వ్యవహరించింది. భార్యాభర్తలిద్దరూ వెనక్కి తిరిగి ఇంటికి వస్తున్నంతసేపు ఒక విధమైన ట్రాన్స్లో ఉండిపోయారు. రమణమూర్తి ఉద్యోగం మంచిదే కావచ్చు, కానీ అతనికి తండ్రి ఇచ్చిపోయింది ఏమీ లేదు. ఉద్యోగం ఉంది కనుక ఏదో హోదా నెట్టుకొస్తున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలన్నది వాళ్ళకి అర్థం కావట్లా. ఇంట్లో అందరూ కూర్చుని దాని గురించే మాట్లాడుకున్నారు. ప్రమీల ఎక్కువేమీ మాట్లాడకుండా ఓ మూల కూర్చొని వింటోంది. పంకజం ఎలాగైనా ఈ పెళ్లి జరిపించి తీరాలని హఠం వెసుకు కూర్చుంది. ఎలా జరిపిస్తామమ్మా, అంతా ఓడిస్తే మహా అయితే దానికో పది కాసులు బంగారం కొనగలనేమో. మరి ఇంకా పెళ్లి ఖర్చులు అంటే వాళ్ళ పద్ధతి చూస్తుంటే రెండు లక్షల పైనే అయ్యేటట్టున్నాయి అన్నాడు రమణమూర్తి. అంత గొప్ప వాళ్ళేమిట్రా వాళ్ళు? పంకజం అడిగింది. గొప్పని మామూలుగా అంటావేంటమ్మా, ఆ ఇంట్లో కనుక ప్రమీలను పడేస్తేమా ఇక అది దాంతోపాటు మంద కూడా అంతస్తు పెరిగిపోతుంది. పలానా వాళ్ళు మన వియ్యాలు వియ్యాల వారని చెప్పుకోవటం ఎంత పరువో తెలుసా? రమణమూర్తికి సంబంధం చాలా నచ్చింది, కానీ దాన్ని ఎలా అందుకోవాలన్నదే అర్థం కావట్లేదు. వాళ్ళిద్దరూ ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడుతున్నారా సాగదీసింది పంకజం. ఇష్టపడితే బంగారం మాట ఎత్తేద్దాను, మనకి ఎంత ఉంటే అంత ఇస్తాం, పెళ్ళి కూడా మన స్తోమతను బట్టే చేస్తాం, కావాలంటే అలాగే చేసుకోమను తేల్చేశాడు పతంజలి. రమణమూర్తి కూడా అదే అభిప్రాయం వెలిబుచ్చాడు. ప్రమీలకేం చేయాలో తెలియక అన్నలు చెప్పిన విషయాన్ని శ్రీకాంత్కి జారేసింది. చాలామంది అబ్బాయిల్లాగే శ్రీకాంత్ కూడా ప్రేమించడానికి సాదా వాయిల్ చీర కట్టుకున్న అమ్మాయి పనికొచ్చింది. కానీ పెళ్లి మాటలు వచ్చేటప్పటికి కంచిపట్టు చీర లేనిదే పెళ్ళేమిటన్నా పెద్దవాళ్ల పార్టీలో చేరిపోయాడు. ప్రమీలకు దిక్కు తోచలేదు. త్వమేవ శరణం అంటూ వచ్చి స్వరాజ్యం కాళ్ల మీద పడిపోయింది. స్వరాజ్యానికి ఏం చెప్పడానికి తోచలేదు. చిన్నప్పటి నుంచి పెంచిన ప్రేమ ఆమెను వివసురాల్ని చేస్తోంది. ఎలాగైనా ఈ పెళ్లి జరిపించి తీరాలి అనుకుంది. తనకేం పిల్ల పాప, అన్నీ ప్రమీల పతంజలే కదా అనుకుంది. పెళ్ళయ్యాక అప్పుడు ఇప్పుడు అప్పుడప్పుడు రామ రమణమూర్తి స్వరాజ్యానికి ఒక పది కాసుల వరకు బంగారం కొన్నాడు. పుట్టింటి వారిచ్చిన పది కాసులు ఉండనే ఉంది. ఈ పెళ్లికంటూ పది కాసులు కొనటానికి రమణమూర్తి సిద్ధంగానే ఉన్నాడు. మొత్తం ముప్పై కాసులు పైనే అయింది. పతంజలి ద్వారా శ్రీకాంత్తో మాట్లాడించింది. శ్రీకాంత్ తల్లితో ఏం చెప్పి ఒప్పించాడో కానీ ముప్పై కాసుల బంగారానికి వాళ్ళు ఒప్పుకున్నారు. మరి ఇంకా పెళ్లి ఖర్చులు చాలా రకాలుగా ఆలోచించింది. ఈ హైదరాబాద్లో గనక మూడు రోజులు పెళ్లి చేయడం అంటే తమ శక్యం కాదు. అందుకనే దేవుడి దగ్గరికి వెళ్ళి లెంపలేసుకుని అపరాధం చెప్పుకుంది. రమణమూర్తితో మల్లగొల్లాలు పడి ఆపద్బాంధవుడు ఆ తిరుపతి వెంకట రమణమూర్తిని అడ్డం వేసుకుంది. తిరుమల కొండ మీద పెళ్లి చేస్తానని మొక్కుకున్నామని అప్పటిదాకా లేని మొక్కుని ఎప్పుడో మొక్కుతున్నట్టుగా అప్పుడు మొక్కుకుంది. దేవుడు మొక్కును మగపెళ్లివారు ఎలా కాదనగలరు? బంధువర్గం అంతా రావటానికి వీలుండదని కాస్త గునిశారు. పెళ్ళయి ప్ర వచ్చాక సిటీలో పెద్ద హోటల్లో ఒక పూట రిసెప్షన్ ఏర్పాటు చేయించింది. ప్రమీల కోరిక తీరింది. పద్మనాభం గారి పరువు నిలబడింది. రమణమూర్తికి సంతోషంగానే ఉంది. ప్రమీల ఈ పెళ్లి చేసుకోవటంతో సంఘంలో పేరు డబ్బు ఉన్నవాళ్లతో సంబంధం కలి కలిసింది. ఈ పెళ్లి జరగాలని అతను ఎంతగానో కోరుకున్నాడు. అసలు స్వరాజ్యాన్ని బంగారం ఇమ్మని అతనే అడుగుదామనుకున్నాడు. కానీ పెళ్ళాం బంగారం తీసుకుని చెల్లెలు పెళ్లి చేస్తావా అని అందరూ అంటారేమోనని పైకి మాట్లాడలేదు. కానీ స్వరాజ్యమే తనంత తానుగా ముందుకొచ్చి అతను కొన్న బంగారమే కాకుండా తనకి పుట్టింటి వాళ్ళు ఇచ్చింది కూడా ఊడ్చి ఇచ్చేసి ఇచ్చేసింది. ఒక్క బంగారం ఇవ్వటమే కాదు, ఎంతో తెలివిగా ఆలోచించి పతంజలిని పక్కన పెట్టుకుని అంతా సవ్యంగా జరిపించి వాళ్ళని వీళ్ళని అందరినీ సంతోషపరిచింది. కానీ ఇంట్లో ఒక్కళ్ళు కూడా బాగా చేసావని స్వరాజ్యాన్ని ఒక్క మంచి మాట కూడా అనలేదు. చేయక ఏం చేస్తుంది? చేయాల్సిన ధర్మం కనుక చేసింది. చేయకపోతే చేయలేదని చెడుగా చెప్పుకోవాలి తప్పితే చేసినప్పుడు మెచ్చుకోవటం అనవసరం. మెచ్చుకుంటే నెత్తికెక్కి కూర్చుంటుంది. రేపొద్దున మాట విందో. ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉండాలి. రైతు రౌతు కొద్దీ గుర్రం. తను ఇలా ఉండబట్టే రాజ్యం అలా అగ్గగ్గలాడుతూ చేస్తోంది. తనేమాత్రం చనువిచ్చినా ఇంకేమైనా ఉందా అని రమణమూర్తి ఆలోచన. రమణమూర్తి తనను మెచ్చుకుంటాడని కానీ మెచ్చుకోవాలని కానీ స్వరాజ్యం ఎప్పుడూ అనుకోలేదు. ఆమెకు తెలుసు అతని దృష్టిలో తనెప్పుడూ కింద పనిచేసే ఉద్యోగినిగానే కనిపిస్తుంది. ఏమైనా తప్పులు చేస్తే మెమోలిస్తాడు తప్పితే బాగా చేస్తే మెచ్చుకునే స్వభావం కాదతంది. ప్రమీల కోరుకున్న భర్తతో ఆమెను సకల సౌభాగ్యవతిగా దీవిస్తూ చీరసారెలతో శాస్త్రోక్తంగా అత్తవారింటికి పంపించింది స్వరాజ్యం. ఈ పెళ్లి అనుకున్న దగ్గర నుంచి ప్రమీలను అత్తవారింటికి సాగనంపేదాకా ప్రతి చిన్న విషయానికి ఆ ఇంట్లో సభ్యుల మధ్య జరిగిన వాదోపవాదాలు, అరుపులు, కేకలు, ఏడవటాలు, అలకలు, అన్నాలు మానేయటాలు, ఒకరినొకరు బతిమాలుకోవడాలు లాంటివన్నీ జరిగాయి. అన్నిటికీ తట్టుకుని తన సహజ లక్షణమైన ఓర్పుతో అందరి మధ్య సయోధ్య నేర్పరిచి ఆ బృహత్ కార్యాన్ని గట్టెక్కించిన స్వరాజ్యం నిజంగా ఆమె గుండెల మీద బరువు దిగినట్టే తేలికపడింది. ఏదో సాధించినట్టుగా గర్వంగానూ అనిపించింది.
మానసికంగానూ శారీరకంగానూ కూడా కష్టపడి ఇంతటి ఘనకార్యాన్ని సాధించాక ఎవరైనా బాగా చేసావమ్మా అంటే బాగుండు అనిపించింది ఆమెకి. ఎవరంటారు? తనకంటూ ఉన్నవాళ్ళు తమ్ముడు, తల్లి, మేనత్త. ఈ సంగతి వాళ్ళ గనక తెలిస్తే తన ప్రయోజకత్వానికి ఎంత సంతోషిస్తారో అనిపించింది. కానీ వాళ్ళకి విషయం తెలిసే అవకాశం లేదు. వాళ్ళు ఈ ఇంటికి రారు, తను అక్కడికి వెళ్ళకూడదు. అది రమణమూర్తి స్వరాజ్యాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు జరిగినటువంటి ఒప్పందం. ఆ ఒప్పందం గుర్తొస్తేనే స్వరాజ్యానికి గుండెల్లో గుణపాలు గుచ్చినట్టు అవుతుంది. మేనత్త, తల్లి, తమ్ముడు తలపుల్లోకి వస్తే చాలు ఆమె కళ్ళు తడవుతాయి. ఒక్కసారి ఆ తలపుల్లోకి వెళ్ళిపోయింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ కాసేపట్లో విందాం. Thank you.